నమస్తే. ఈరోజు akshaytritiya. vizagలో ఉన్న ఒక మంచి silver షాప్ మీకు పరిచయం చేస్తున్నాను. ఇది బాలాజీ silver షాప్. ఇది మనకి siripuram junction దగ్గర స్వీట్ ఇండియాకి దగ్గరలో ఉంటుంది. ఎవరు అడిగినా చెప్తారు. ఇక్కడ అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. మీరు video లో చూస్తున్నట్టుగా పెద్ద పెద్ద బౌల్స్ నుండి ప్లేట్ సెట్స్, అలాంటి ఐటమ్స్ నుండి చిన్న గ్లాసుల వరకు, ఇంకా చిన్న గిన్నెల వరకు గిఫ్ట్ ఐటమ్స్కి, రిటర్న్ గిఫ్ట్స్కి కూడా మీరు wholesaleలో ఆర్డర్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ మనకి దీ దీపపు కుందులు చూస్తున్నాం. అలాగే అష్టలక్ష్మి చెంబులు రకరకాల సైజుల్లో చూస్తున్నాం. ఇంకా కింద మనకి చిన్న దీపాలు, అంటే మనకి ఇలా కామాక్షి దీపం అని, కుబేర్ దీపం అని అవి కూడా కింద ఉన్నాయి. ఇవన్నీ గ్లాసులు మనం ఎక్కువగా గిఫ్ట్స్ కింద తీసుకుంటాం, అలాగే పర్సనల్ యూస్కి. ఇవి బిందెలండి, మనం పిల్లల పెళ్ళిళ్ళకి సారితో పాటు ఇచ్చే పెద్ద బిందెలు. అలాగే వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్తో కూడా కొంతమంది తీసుకుంటారు ఇంటికి యూస్ చేయడానికి, లేకపోతే ఇంట్లో పెట్టుకోవడానికి. ఇవన్నీ పెద్ద బౌల్స్. కింద చూస్తే మీకు ఈ చిన్న గ్లాసులు, చిన్న చిన్న ఐటమ్స్ కనిపిస్తున్నాయి కదా. అలాగే ఈ బ్లూ ప్యాకింగ్లో ఉన్నవి రిటర్న్ గిఫ్ట్స్ కింద మనం ఇవ్వచ్చు, అంటే ఫ్రేమ్స్ ఇవన్నీ కూడా. కింద ఉండేవి మనం బల్క్లో ఆర్డర్ ఇచ్చుకోవచ్చు, చిన్న బౌల్స్ అవి. ఇవన్నీ కూడా మనకి రకరకాల బౌల్స్. ఇక్కడ కొంచెం ఉంది కదా, ఈ మధ్య కొంచాలు చాలామంది కొంటున్నారు. అలాగే ఇవి మనం నైవేద్యం పెట్టుకునే బకెట్స్. పైన చూస్తే దీపపు కుందులు అవి కూడా ఉన్నాయి. బకెట్స్లో సైజెస్ చూడొచ్చు ఇక్కడ. అలాగే మనకి ఇక్కడ సెట్స్ కనిపిస్తాయండి. అన్నీ కూడా మనం సెట్స్ వైజ్ తీసుకోవచ్చు. ఇవి మనకి ఎక్కువగా పూజ గదిలో పెట్టుకునే ఆసనాలు, పీటలు అటువంటివి. తర్వాత మనం ప్రసాదం బౌల్స్ అని, ప్రసాద కంచాలు అవన్నీ కూడా చూస్తాం. ఇవన్నీ ఫ్యాన్సీగా కొన్ని ఐటమ్స్ కూడా కనిపిస్తాయి ఇక్కడ. ఇవి చూడండి, ఇవన్నీ సెట్స్ వైజ్ డిన్నర్ సెట్స్ కింద తీసుకునే ఐటమ్స్ ఇవంతా కూడా. ప్లేట్స్ ట్రేతో సహా ఉన్నా చూడండి, ట్రే, ప్లేట్స్, స్పూన్స్, తర్వాత ఇవన్నీ సెట్ వైజ్ వస్తాయి. అలాగే కలసం కూడా ఎంత బాగుంది చూడండి. తర్వాత వాటర్ జగ్స్, ఇవన్నీ కూడా నేను చెప్పినట్టు డిన్నర్ సెట్స్ కింద వాడతారు. ఇవి చూడండి, స్పెషల్ ఇది కొబ్బరి బొండాలు గెల, అరటి గెల, పైన విసురుకునే రోలు. తర్వాత ఇవన్నీ పెద్ద బ పెద్ద గిన్నెలండి. నేను ముందు చెప్పినట్టుగా గిన్నెలు, చెంబులు అవన్నీ, అష్టలక్ష్మి చెంబులు, ఇవన్నీ ఎవరెవరి పర్పస్ బట్టి వాళ్ళు కొనుక్కుంటారు. ఇవి మనకి కింద ఉండే చిన్న ఐటమ్స్ చూడండి. మనం హండ్రెడ్, థౌజండ్స్ అలా కూడా వీళ్ళ దగ్గర రిటర్న్ గిఫ్ట్స్కి ఆర్డర్ చేయొచ్చు మనం. అంటే చిన్న బౌల్ నుండి కూడా ఇక్కడ దొరుకుతాయి. ఈ పెద్ద బిందెలు, బిందెల్లో చాలా వెరైటీస్, డిజైన్స్ మనం చూడొచ్చు. చెంబులు, అష్టలక్ష్మి చెంబులు.
బిందెలు, తర్వాత ఎలిఫెంట్ బొమ్మలు ఉన్నాయి. ఇప్పుడు చెంబులు వస్తున్నాయి, అవి చాలా బాగుంటున్నాయి. ఇవన్నీ కూడా ఇవేంటంటే చిన్నగా ఉండే సాలిడ్ దీపపు దేవుని ప్రతిమలు. అంటే మనకి లైట్ వెయిట్లో దొరుకుతాయి, అలాగే హెవీ వెయిట్లో. ఇవి చిన్నవైనా కూడా హెవీ వెయిట్లో ఉంటాయి, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సాలిడ్గా ఉంటాయి. ఎలిఫెంట్ బొమ్మలని, లక్ష్మీదేవి, వెంకటరమణమూర్తి, ఇలా రకరకాలు దొరుకుతాయి మనకు. ఈ కింద చూస్తే మనం అగరబత్తి స్టాండ్స్ అని, దీపాలు, తర్వాత ఇవన్నీ కాసులండి, పువ్వులు, కాసులు, మనం నూట ఎనిమిది పువ్వులు, అలాగే కాసులు, తమలపాకులు, వక్క, అరిటాకులు. ఇప్పుడు అన్నీ కూడా వెండిలో వచ్చేస్తున్నాయి. మనం ఏవేవైతే దూరం వెళ్ళి ఒకవేళ దొరకవు అనుకునే ఐటమ్స్ కాకుండా ఇక్కడ అన్నీ వెండిలో. ఇవి చూడండి, అమ్మవారి వడ్డానం అని, అమ్మవారికి కిరీటాలు, తర్వాత చిన్న ఆసనాలు, బార్స్ అంటే కాయిన్స్, silver కాయిన్స్, ఇవన్నీ కూడా దొరుకుతాయి. ఇవి పిల్లలు ఆడుకునే బొమ్మలు చూడండి, అక్కడ బోరు ఉంది. తర్వాత ఏరోప్లేను, చిన్న రైలు, ఇటువంటివన్నీ కూడా బర్త్డే గిఫ్ట్స్కి పిల్లలకి ఇవ్వడానికి కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. వారి కోసం ఇటువంటి చిన్న చిన్న బొమ్మలు, సెట్స్, వంట సామాన్ సెట్టులు, ఇలా అన్నీ దొరుకుతాయి. అలాగే పిల్లలకి జ్యువెలరీ, ఆడపిల్లలకి మన కాలు పట్టాల నుండి రిస్ట్ చైన్స్, మెళ్ళో చైన్స్, ఇయర్ రింగ్స్, ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇవి చూ ఇవి మగపిల్లలకైతే కడాస్ కూడా ఉంటాయండి ఇక్కడ. ఇవన్నీ కూడా రకరకాల జ్యువెలరీ ఐటమ్స్ వెండిలో. ఇవి ఫ్లవర్స్ అండి. అలాగే కాసుల పేరు, అమ్మవారికి మనం వేసే వెండి గోల్డ్ కోటెడ్ కాసుల పేరు, ఫ్లవర్స్, ఇవన్నీ కూడా రకరకాల పువ్వుల్లో కూడా ఎన్నో ఐటమ్స్ చూడండి. కొబ్బరికాయ అది. అలాగే ఇవి మనకి లక్ష్మీదేవిని కూర్చోబెట్టుకునే కమలాలు, అంటే కమలం పువ్వు మీద కూర్చోబెడతాం కదా అవి. ఇంకా మన మన దేవుని గదిలో ఏమేమి కావాలో అన్నీ ఉంటాయండి ఇక్కడ. అగరబత్తి స్టాండ్స్, హారతి పళ్ళ, హారతి ఇచ్చే పళ్ళెం లాంటిది. తర్వాత ఈ వెండిలో మనకి ఇప్పుడు దేవుని గదిలో ఏమేమి వాడుకో, చిన్న ప్రసాదాలు పెట్టుకునే చిన్న ప్లేట్లు, చిన్న గిన్నెలు, హారతి ఇచ్చుకునే పూర్తిగా వెండితో చేసిన హారతివి, ఈ అగరబత్తి స్టాండ్సు, ఇది చిన్న దీపపు కుందులండి, సెట్స్ వైజ్ దొరుకుతాయి మనకి. అగరబత్తి స్టాండ్స్లో రకరకాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఇందాక చెప్పిన సాలిడ్ అమ్ అమ్మవారు చిన్న ప్రతిమలు, అలాగే అమ్మవారి ప్రతిమ మనం శ్రావణ మాసంకి పెట్టుకునేవి. ఇవి చూడండి, చాలా వెరైటీ, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇక్కడ. బ్రష్, దువ్వెన, తర్వాత అద్దం, అంటే చిన్నగా సిల్వరు టచ్ చేసి ఉంటుంది, జంధ్యం, పౌడర్ వేసుకునే గిన్నె, తర్వాత షేవింగ్ బ్రష్, ఇవన్నీ కొంతమంది సారి కింద ఇస్తారంట వారి కోసం. ఇవి కూడా మనకి బార్స్, కాయిన్స్, అలాగే పూజకు కావాల్సినవన్నీ కూడా ఇవి. ఇక్కడ వస్తే మీకు అన్ని వెరైటీస్ చూసుకోవచ్చండి. ఇది నేనేమి ప్రమోషన్ కోసం అలా చేయట్లేదు, నేను ఫస్ట్ టైం చూసి చాలా ఎగ్జైట్ అయ్యి ఇది చేస్తున్నాను. ఆ అమ్మాయి కాయిన్స్ చూపిస్తుంది. ఇది తమలపాకు వక్క.